Jagityal పట్టణంలో పురాణ ప్రవచ ప్రవచకులైనటువంటి పాలెపు చంద్రశేఖర్ శర్మ మరి రేపటి నుండి జరిగేటువంటి గణేశ నవరాత్రి ఉత్సవాల ప్రాముఖ్యత, విశిష్టత, మరి తొమ్మిది రోజుల పాటు ఏ విధంగా మనం వినాయకుని యొక్క పూజలు జరుపుకుంటాం, అదేవిధంగా పూజల్లో వాడేటువంటి వస్తువులు, వాటి యొక్క పౌరాణిక ప్రాశస్త్యం ఏమిటి, అదేవిధంగా నవరాత్రాల అనంతరం నిమజ్జనోత్సవం అనేది జరుపుకోవడం, వీటికి ప్రధానమైనటువంటి పురాణ ప్ర సంబంధించినటువంటి అంశాలని బోధించడానికి మనకు తెలియజేయడానికి వచ్చినారు పాలెపు చంద్రశేఖర్ శర్మ. చంద్రశేఖర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ తొమ్మిది రోజుల పాటు వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం అనేటువంటిది మన భారతదేశంలో ఆనవాయితీగా వస్తున్నటువంటిది. హిందువులు ప్రధానంగా ఈ తొమ్మిది రోజుల పాటు జరుపుకొని అనంతరం నిమజ్జనోత్సవం అనేటువంటిది జరుపుకుంటారు. అసలు ఈ తొమ్మిది రోజుల పాటు జరుపుకోవడంలో ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటి, అదేవిధంగా ఈ గణపతి పూజలో వాడేటువంటి మనం ప్రధానమైనటువంటి పూజా ద్రవ్యాలు, తర్వాత వాటికి ప్రకృతికి ఉన్నటువంటి సంబంధం, అంతేకాకుండా నిమజ్జనం జరుపుకోవడం అనేటువంటిది, ఈ అంశాలపైన మీరు వివరించండి.
కేబుల్ ప్రేక్షకులకందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో గజాననం భూత గణాది సేవితం కపిత్త జంభూ పలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకరం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మరి భాద్రపద మాసం వచ్చింది అంటేనే మనకు ఒక చక్కనైనటువంటి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం అవుతూ ఉంటాయి. భద్రం భద్రం భాద్రపదం అని చెప్పేసి ఉత్తరాభాద్ర పూర్వాభాద్ర నక్షత్రం పౌర్ణమి రోజున ఏ రోజైతే ఉంటూ ఉంటుందో దానికి ఆ మాస నామాన్ని తీసుకొని, మరి ఇప్పుడే వాతావరణంలో కూడా పరిస్థితులు మార్పు చెందుతాయి కాబట్టి మానవ జగత్తంతా కూడా ఆరోగ్యాలను కాపాడడానికి కోసం స్వామి యొక్క అవతార మూర్తిగా మరి ఈ యొక్క గణేషుని యొక్క స్వరూపంతో మనకు తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుక్ల చవితి నుండి మనకి ఈ యొక్క అనంత చతుర్దశి దాకా నవరాత్రి ఉత్సవాలని చెప్పేసి సంవత్సరంలో జరుపుకునే ఉత్సవాలలో రామనవరాత్రి ఉత్సవాలు, అదేవిధంగా గణేషుని యొక్క నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారి యొక్క విజయదశమి ఉత్సవాలు మనం జరుపుకుంటూ ఉంటున్నాం. కాబట్టి మరి ఈ ఉత్సవాల యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటున్నప్పుడు మనకు క్రోధినామ సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో మనకు వినాయక చవితి అనేది విశేషంగా రావడం జరిగింది. శనివారం రోజున అంటే మనకు ఈ యొక్క వినాయక చవితి ఏడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు నవరాత్రి ఉత్సవాలు, పదహారవ తేదీ నిమజ్జన ఉత్సవం, పదిహేడవ తేదీ అనంత చతుర్దశిని పురస్కరించుకొని ఆ రోజున నిమజ్జనోత్సవం అనేది చేస్తూ ఉంటాం. అయితే ఇంతకుముందు శర్మ గారు అడిగినటువంటి ప్రశ్నలకు ఈ ఏడవ తారీఖు శనివారం రోజున వినాయక చవితి పండుగ ప్రారంభమవుతున్నది కాబట్టి ఇప్పటికే మండపాలలోకి గణేష విగ్రహాలన్నీ కూడా వైభవంగా చేరుకుని ఉన్నాయి. కార్యకర్తలు, భక్త మండలి అందరు కూడా కలిసి స్వామివారి ప్రతిష్టకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే కొంతమందికి అనుమానాస్పదమైనటువంటి విషయం ఏమిటంటే శనివారం నాడు ప్రతిష్టా కార్యక్రమం ఏ విధంగా చేసుకోవాలి. అయితే ఒకటి, మనకు ప్రతిష్ట అనేది కూడా రెండు రూపాలలో ఉంటాయి. చరప్రతిష్ఠ, తర్వాత స్థిర ప్రతిష్ఠ అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటూ ఉంటాయి. గణపతికి చేసేది చరప్రతిష్ఠ కాబట్టి శనివారం రోజు ఉదయం పూట వర్జం కాగానే, అంటే సుమారుగా ఏడున్నర ప్రాంతం నుండి సాయంకాలం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల దాకా చవితి తిథి ఉంది కాబట్టి ఆ సమయంలో గణపతి యొక్క ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవాలి.